దోచేవాలా
చాయి వాలా మోడీ వాలా దేశాన్ని దోచేవాలా,
పేదోలాను ముంచేవాలా పెద్దోలాను పెంచేవాలా,
పేదోళ్ళను ముంచేవాలా పెద్దోళ్ళను పెంచేవాలా.
లోకమంత విసుగు చెందిరి నీ పాలనపై మూటెముల్లె సర్దుకో మరి.
లోకమంత విసుగు చెందిరి నీ పాలనపై మూటె ముల్లె సర్దుకో మరి.
Bye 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 Narendra Modi, ఈసారి నీకు గుజరాతే దిక్కోయి.
బై బై నరేంద్ర మోడీ, ఈసారి నీకు గుజరాతే దిక్కోయి.
పదేళ్ల కాలంలో పైసా పని చేయకుండా పాపాల మూట ఒడి గడితివి,
పాపాల మూట ఒడి కడితివి.
ప్రభుత్వ రంగాలు ప్రైవేటోళ్ళ కమ్మేసి ప్రగల్భాలు పలుకుతుంటివి,
ప్రగల్భాలు పలుకుతుంటివి.
కొత్త కొలువులిస్తానని కోటి ఆశలు పెంచి,
కొత్త కొలువులిస్తానని కోటి ఆశలు పెంచి,
కంపెనీలు మూసేసి ఉద్యోగాలు ఊడదీస్తివయ్యో.
Bye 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 Narendra Modi, ఈసారి నీకు గుజరాతే దిక్కోయి. బై బై నరేంద్ర మోడీ, ఈసారి నీకు గుజరాతే దిక్కోయి.
ఈసారి నీకు గుజరాతే దిక్కోయి,
ఈసారి నీకు గుజరాతే దిక్కోయి.